భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని చర్చ్ కాంప్లెక్స్ నందు సనా ఎలక్ట్రానిక్స్ ను ఎమ్మెల్యే రాందాస్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ యాజమాని షేక్ ఖాసిం ఎమ్మెల్యే రాందాస్ నాయక్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఒకటి ప్యూరిఫైయర్, సీసీ కెమెరా
ఓకే,
తీసుకోండి. తలా రెండు. అన్న చదవండి. రెడీ గారు.
రెడ్డి గారు చేసేది
ఎస్
రైట్ సార్, ఇంకోటి తీసుకో.
రెడ్డి గారు.
రైట్
అన్న అన్న
సార్, రైట్ చూడండి.
కొంచెం వెనక్కి వెళ్ళు మళ్ళా చేయి చేయి.
ఓకే, వస్తుంది వస్తుంది.
ఎంత దీని కిరాయి?
మూడు వేలు అన్న. కస్టమర్ దేవుళ్ళు కదా, కస్టమర్ దేవుళ్ళు కదా.
రైట్,
ఏంది ప్యూరిఫైర్ ఇది?
అవునన్న, ఈ స్టాండ్ కవర్ ఇస్తాం కిందకి
ఓకే.
ఇది ఇది ఎంత వోల్టేజ్ ఇస్తుంది?
ఇది టూ హండ్రెడ్ వస్తుంది, టూ హండ్రెడ్ వస్తుంది. కానీ ఆ కరెంట్ ఏమో పట్టుకుంటుంది మన ఈ కరెంటు. ఇది అలాగా వచ్చి పోతూ ఉంటుంది. పది సెకండ్లు వదిలేస్తుంది. మనం పట్టుకున్నా ఏం కాదు, వదిలేస్తుంది. అప్పుడు మనం చేయి లాక్కుంటాం, వదిలేస్తుంది. ఇది వదలదు, మన కరెంటు వదలదు.
అందరికీ నమస్కారం. జూలూరుపాడు ప్రజలకి, వ్యాపారస్తులకి, రైతులకి, కూరగాయలు వేసుకునే రైతులకి, ప్రధానంగా ఇంటి యజమానులకి, చిరు వ్యాపారులకు కూడా ఈరోజు మన జూలూరుపాడు పట్టణంలో Kasim Bhai Sana electronics sales and service షాప్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ షాపు ద్వారా రైతులకి సోలార్ కరెంటు, ఇవాళ సీసీ కెమెరాలు పెద్ద ఎత్తున దొంగలు వాళ్ళు వీళ్ళు తిరుగుతున్న నేపథ్యం ఉన్నది. కాబట్టి మనను రక్షణ చేయటం కోసం, మనల్ని మనం రక్షించుకోవటం కోసం ఇవాళ భారతదేశంలో అంతటా కూడా పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు వాడుతున్న పరిస్థితి ఉంది. మనం అందరం కూడా సీసీ కెమెరాలు వాడుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి జూలూరుపాడు ప్రజానికానికి మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని కోట్లు ఎన్ని ఆస్తులు ఉన్నాయనేది కాదు, ఇక్కడ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈ మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో కాసింబాయి కొట్లో ప్యూరిఫైడ్ వాటర్ ఆ యొక్క మిషన్లను కూడా ఈ దుకాణం దుకాణంలో పెట్టి అమ్ముతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా వరుసగా జూలూరుపాడు ప్రాంత ప్రజలకి, రైతులకి, చిరువ్యాపారులకి అందరికీ కూడా ఉపయోగపడే వస్తువులు ఈ షాప్లో సోలార్ పంప్, సోలారు కరెంటుకు సంబంధించి, సీసీ కెమెరాలకు సంబంధించి, ప్యూరిఫైడ్ వాటర్కి సంబంధించి మంచి ఆరోగ్యకరమైన వ్యాపారం సనా ఎలక్ట్రికల్ షాపు ఈరోజు జూలూరుపాడులో మనం మన చేతుల మీదుగా ప్రారంభం చేశాం. జూలూరుపాడు మండల నాయకత్వం అంతా కూడా ఈ షాప్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఉన్నాం. ఈ షాప్ యజమానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.